హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మరి ఒక కొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకు అయితే వచ్చేసాను. అదేనండి, రుషికొండ దగ్గర ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపించబోతున్నాను. అయితే ఈ యొక్క టెంపుల్ని వచ్చేసరికి TTD వారి ఆధ్వర్యంలోనే నిర్మించడం జరిగింది. సో మనం ఇక్కడ వెహికల్ పార్క్ చేసి బై స్టెప్స్ ద్వారా కూడా పైకి అయితే వాక్ చేసుకొని అయితే వెళ్ళిపోవచ్చు. లేదంటే మన వెహికల్ కూడా పైకి అయితే తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో మనం అయితే వెహికల్ మీద డైరెక్ట్గా పైకి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఎవరైనా సరే ఇలా స్టెప్స్ మీద వెళ్ళాలనుకుంటే ఇక్కడే పార్క్ చేసి మనం స్టెప్స్ మీద అయితే మీరైతే వెళ్ళిపోవచ్చు. సో మనం అయితే వెహికల్ మీద అయితే పైకి అయితే వెళ్ళిపోతున్నాం. సో వెళ్ళేటప్పుడు మాత్రం ఈ యొక్క రోడ్డు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మ్యాక్సిమం ఈ యొక్క వెహికల్ మీద వెళ్ళడానికే ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే రోడ్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది, వ్యూస్ కూడా. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎంట్రన్స్లో కూడా మనకి ఎటువంటి టికెట్ కూడా తీసుకోవట్లేదు. సో ఎవరైనా సరే ఎటువంటి వెహికల్ తీసుకొచ్చినా సరే ఫ్రీగానే పైకి అయితే అలౌ చేస్తున్నారు. సో మీరు కూడా ఈ యొక్క ఘాట్ రోడ్ని అయితే ఎక్స్పీరియన్స్ చేసేయండి. ఘాట్ రోడ్ అంటే పెద్దగా మనకి ఎక్కువ ఏమి ఉండదు, మహా అయితే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. సో ఈ యొక్క రోడ్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయండి. ఫైనల్గా మనం అయితే పైకి అయితే రీచ్ అయిపోయాం. చూసారా, మనకి కనిపిస్తుంది కదా కింద ఇదంతా కూడా గీతం కాలేజ్. సో మనం అయితే ఈ యొక్క వేటు పార్కింగ్ అనే బోర్డు కనిపిస్తుంది కదా, ఈ యొక్క పార్కింగ్ ప్లేస్కి అయితే మనం అయితే వెళ్ళిపోతున్నాం. చాలా పార్కింగ్ స్పేస్ అయితే ఉంటుంది. కార్లు అయినా సరే, ఈ యొక్క బైక్స్ అయినా సరే, ఎన్ని వచ్చినా సరే ఇక్కడ ప్లేస్ అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ కూడా ఎటువంటి పార్కింగ్ ఫీజు అయితే వసూలు చేయట్లేదు. మన వెహికల్ టూ వీలర్ అయితే మాత్రం ఇక్కడే పెట్టుకోవచ్చు. ఫోర్ వీలర్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. చాలా పార్కింగ్ స్పేస్ అయితే ఉంటుంది. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడైతే మాత్రం ఈ యొక్క ప్లాన్స్ అనేవి చాలా ఉంటాయి. ఎవరు కూడా వాటి మీద అయితే చెయ్యొద్దని చెప్పేసి అయితే బోర్డ్స్ అయితే ఉంటాయి. ఈ టెంపుల్ మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారు, నైట్ నైన్ వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ డైలీ చేసే సేవలన్నీ కూడా మనకైతే డిస్ప్లే అయితే చేశారు. ఎవరికైనా ఏ సేవ అయినా పాల్గొందాం అనుకుంటే ఆ టేబుల్లో కనిపిస్తున్న టైమింగ్స్లో వెళ్తే సరిపోతుంది. నెక్స్ట్ చూసారా, ఈ బ్యాక్ సైడ్ నుంచి అయితే ఈ యొక్క టెంపుల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క టెంపుల్ లోపల కెమెరాస్ని అయితే అలౌ చేయరు, అందువల్ల మీకైతే మాత్రం లోపల అయితే మాత్రం చూపించే అవకాశం అయితే లేదు. సో అందువల్ల మీకైతే రిమైనింగ్ అంతా చూపిస్తున్నాను. నెక్స్ట్ చూసారా, ఈ కౌంటర్ వచ్చేసరికి తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్డూలు అయితే ఇక్కడ అయితే అమ్ముతారు. తిరుపతిలో ఎంత రేట్ ఉందో ఇక్కడ కూడా అంతే రేటుకి అయితే ఇక్కడ అమ్ముతారు. ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే తీసుకోరు. ఈ లడ్డూలు తీసుకెళ్ళడానికి కవర్స్ కూడా ఇక్కడైతే టెన్ రూపీస్కి అయితే అమ్ముతారు. సో ఎవరైనా ఈ యొక్క టెంపుల్కి రావడానికి ప్లాన్ చేసుకుంటే సాటర్డే వస్తే తిరుపతి లడ్డు కూడా ఇక్కడైతే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా వస్తే మాత్రం ఈ యొక్క సాటర్డేనే ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూసారు, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ప్రతి సేవకి ఒక రేట్ అయితే ఫిక్స్ చేశారు. సో ఆ టైంలో మాత్రం ఫ్రీ దర్శనాన్ని అయితే అలౌ చేయరు. సో మీరు ఎవరైనా సరే ఎటువంటి సేవ చేసుకోవాలనుకున్నా సరే ఈ యొక్క అమౌంట్ పే చేసి టికెట్ తీసుకొని మనం అయితే ఈ యొక్క సేవలో అయితే పాల్గొనడానికి అయితే వీలుంటుంది. మనం వచ్చేసరికి సిక్స్ ట్వంటీ ఫైవ్ అయ్యింది. సో ఫైవ్ మినిట్స్లో అయితే ఫ్రీ దర్శనం ఎంట్రన్స్ అయితే ఇస్తారు. సో సుప్రభాత్ సేవ అవుతుంది. ఎవరైనా సుప్రభాత్ సేవకి వెళ్ళాలంటే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసి అయితే మనం వెళ్ళాలి. సో మనం టైం లేట్ అయిపోవడం వల్ల అయితే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాం. సో చూసారా, అవుట్ సైడ్ అయితే మాత్రం సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఈ ఎవ్రీ సాటర్డే కూడా ఎక్కువ జరుగుతాయంట. సో ఈ యొక్క ప్లేస్లోనే. సో చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్లేస్ అంతా కూడా చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి చెత్త కూడా మనకైతే కనిపించదు. అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళంతా కూడా. సో టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. కానీ మీకైతే లోపల చూపించే అవకాశం అయితే లేదు. సో అందువల్ల మీకైతే చూపించడానికి అయితే కుదరటం లేదు. నెక్స్ట్ వచ్చేసి చూసారా, ఈ ఎంట్రన్స్లో మనకైతే శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. దాని ఆపోజిట్లోనే మనకైతే ఆంజనేయ స్వామి యొక్క ఆలయం అయితే ఉంటుంది. దర్శనం పూర్తయ్యాక మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని అయితే మనం అయితే రిటర్న్ అయితే అయిపోయాం. సో మనం అయితే ఈ యొక్క ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. చూసారా, ఇదే ఆంజనేయ స్వామి వారి దేవాలయం. సో ఈ యొక్క టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ కూడా మనకైతే లోపలైతే వీడియో తీయనివ్వలేదు. సో అంతా రెస్ట్రిక్టెడ్గా ఉన్నారు ఇక్కడ అంతా కూడా. సో అందువల్ల మీకైతే చాలా ట్రై చేశాను. చూసారు, రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే శ్రీవారి పాదాలు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నుంచి అయితే మాత్రం రుషికొండ బీచ్, నెక్స్ట్ వచ్చి జగన్ గారికి పట్టిన ప్యాలెస్ కూడా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. అస్సలు ఎవరు మిస్ అవ్వద్దు చూడడం అయితే మాత్రం. చూసారా, మీకైతే క్లియర్గా కనిపిస్తుంది ఈ యొక్క వీడియోలో. నెక్స్ట్ ఈ యొక్క గీతం కాలేజ్ కూడా కనిపిస్తుంది ఇదే వ్యూలో. సో చాలా అంటే చాలా బాగుంటుంది పైనుంచి వ్యూ అయితే మాత్రం. మీరు మాత్రం మస్ట్గా ఇక్కడైతే మాత్రం ఫొటోస్ తీసుకోవడానికే ప్లాన్ చేసుకోండి. ఇంతటి వ్యూ అయితే మాత్రం మన వైజాగ్లో ఎక్కడా దొరకదని చెప్పొచ్చు. సో నా యొక్క వీడియో అయితే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో మనం నెక్స్ట్ వీడియో అయితే రుషికొండ ఏ విధంగా ఉంటుందో అయితే చూపిస్తాను. రుషికొండ బీచ్ అంతా కూడా లోపల ఏమేమి జరుగుతాయి, ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి, సో అవన్నీ కూడా అయితే మీకైతే క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేశాను. సో నా యొక్క ఈ యొక్క ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే నేనైతే మీ ముందుకైతే తీసుకొస్తాను. నా వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటూ ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching Viraj Vlogs Telugu.
అందరికీ ఎంజీఆర్ గులాబ్ జామున్ buy one get one free.